హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్కి ఏలూరు రోడ్కి మధ్యలో ఉండే 5 రూట్లో కమర్షియల్ షట్టర్స్ తోటి ఒక మంచి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 5 రూట్లో 263 గజాల బిల్డింగ్ తోటి కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. ఒకటి సౌత్, ఇంకోటి ఈస్ట్ అండి. సౌత్ ఫేసింగ్లో బస్సు రోడ్డు అన్నమాట అండి. ఇక్కడ గజం స్థలం తక్కువగా తక్కువ వేసుకున్నా కానీ 2 లక్షల పైనే ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది చేస్తుందండి. అలాంటిది ఇప్పుడు మనకి 263 గజాల సుమారుగా 5 కోట్ల పైనే ల్యాండ్ కాస్ట్ అయితే ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది మొత్తంగా ఇది 4 కోట్ల 30 లక్షలకు బ్యాంక్ ఆప్షన్లో ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అంటే ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవచ్చండి, ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి బిల్డింగ్తో పాటు మనకి ఇక్కడ సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చుట్టూ అంతా కూడా ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఇటు ఆంధ్ర హాస్పిటల్కి, అలాగే నవరంగ్ థియేటర్కి, అలాగే బీసెంట్ రోడ్కి, మరియు బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, మరియు బందర్ రోడ్కి, ఏలూరు రోడ్కి చుట్టూ కూడా మధ్యలో సిటీకి మధ్యలో ఉండే ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. చుట్టూరా చూసుకోవచ్చండి, అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ఇక్కడ మనకి ఇది రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారు 80,000 నుంచి 1,00,000 రూపాయల పైనే రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. విజయవాడ సిటీలో ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కోసం మంచి రెంట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇది మనకి ఇప్పుడు బంపర్ ఆఫర్ అనమాట అండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే బిల్డింగ్తో మనకి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.